ఒక ఫ్యామిలీ నాకు తెలుసు. వారికి ముగ్గురు పిల్లలు. దేవుని మందిరాన్ని తీసుకుని వెళ్ళి కూర్చోబెట్టి వారు కూర్చుంటే లెగనే లెగరు. చిన్నపిల్లలే అలాగే కూర్చొని కూర్చొని నిద్రపోతారు. వాళ్ళంతా మాట్లాడే మాట ఏంటంటే, సహోదరుడా, మీ పిల్లలకు ఇంత క్రమశిక్షణ మీరు ఎలా పెట్టగలిగారు? అతను అనే మాట ఏంటంటే, అయ్యా, మేము మా పిల్లల కొరకు దేవారాత్రములు ప్రార్థన చేస్తాం. దేవుని మందిరానికి వెళ్తే మందిరంలోనే ఉండాలి. మా పిల్లలు బయటికి వెళ్ళొద్దు, అల్లరి చేయొద్దు, మారం చేయొద్దు, ఏడవద్దు. వాక్యం వింటూ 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 నిద్రపోయినా పర్వాలేదు దేవుడా, మా పిల్లలు నీ మందిరములో నిలిచి ఉండాలి. ఆహా, మీరు ప్రార్థన చేసినందువల్ల బిడ్డలు సైలెంట్గా ఉంటున్నారా? అంతేనండి, మా గొప్పతనం ఏం లేదు, మేము భయం ఏం పెట్టలేదు, మేము ప్రార్థన చేస్తాం మా పిల్లలు ఎలా ఉండాలి ఏంటనేది. ఈ రోజున దేవుని సన్నిధి సమీపంలో కుటుంబాలు కుటుంబాలుగా నిలిచే పరిస్థితి లేకుండా పోయింది. భార్యకు భక్తి ఉంటుంది, భర్తకు భక్తి ఉండదు. నువ్వు చేస్తే చాలా గట్టిగా ఉంది ప్రార్థన నా జీవితంలో అని చెప్పుకునే పరిస్థితులు ఏర్పడినాయి.